హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈ రోజైతే చిక్కుడుకాయ బెల్లం పెట్టి కూర చూపిస్తున్నానండి. ముందుగా పోపు దినుసులు మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టేసుకున్న చిక్కుడుకాయలు వేసుకున్నాను. ఇవి కాసేపు మగ్గిన తర్వాత అందులోనే పసుపు, ఉప్పు, కొద్దిగా మెంతికారం కూడా వేసి కలుపుకుంటున్నానండి. ఇది కాసేపు మగ్గాలన్నమాట. అంటే మనం ఉడికించుకుంటాం కదా, వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇవి పిండడానికి ఉండదను కదా, అందుకని ఇవి కొంచెం మగ్గిన తర్వాత బెల్లం పొడి వేసాను. నేనైతే నా దగ్గర అవైలబుల్గా బెల్లం పొడి ఉంది, బెల్లమైనా వేసుకోవచ్చు. ఇది కరిగేదాకా కాసేపు అలా మగ్గనివ్వాలి. మనకి సరిపడా మనం ఎంత తింటామో చూసుకుని వేసుకోవాలండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇలా అవుతుంది, చూస్తున్నారు కదా, ఉడుకుతోంది. అప్పుడు చింతపండు నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా చింతపండు నీళ్ళు పోసిన తర్వాత కాసేపు ఉండనిచ్చి లాస్ట్లో వరిపిండి జల్లుకోవాలండి పైన థిక్నెస్ కోసం. ఇది వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. వరిపిండి పైనుంచి జల్లడం వల్ల ఏంటంటే కూర నీరు నీరులే కాకుండా థిక్నెస్గా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Thank you guys, bye.